అందరికీ నమస్కారం, నేను మీ లక్ష్మి. సీనియర్ ఎన్టీఆర్ గారి మనదేశం సినిమా రిలీజ్ అయిపోయి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తిగా వస్తున్న సందర్భంగా వజ్రోత్సవ వేడుకలు ఈ నెల పద్ పద్నాలుగున జరగబోతున్నాయి. దీనికి సంబంధించి ప్రస్తుతం నాతో పాటుగా natti kumar గారు ఉన్నారు. ఒకసారి అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, మనదేశం సినిమా రిలీజ్ అయిపోయి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయిపోయింది. అండ్ ఈ వజ్రోత్సవ వేడుకకు చంద్రబాబు నాయుడు గారు అలాగే చాలా మంది నాయకులు వస్తున్నారని చెప్పి విన్నాను. ఆ, మీరేమంటారు దీని గురించి?
నేను ప్రొడ్యూసర్ కౌన్సిల్ జాయింట్ సెక్రటరీగా నాకు కూడా చెప్పారు, మీటింగ్ ఏదో చెప్పారు, టీడీ జనార్దన్ గారు వస్తున్నారు, మనం డెబ్బై ఐదు సంవత్సరాల కార్యక్రమం పద్నాలుగో తారీఖు నాడు విశాఖపట్నం విజయవాడలో పెట్టాలి, భారీగా పెట్టాలి, అది పెట్టాలని చెప్పి పెట్టారు మీటింగు. ఆ మీటింగ్కి మొత్తం టోటల్గా పెద్ద నాయకులు ఎవరు రాలేదు. మాకుండా మామూలుగా ఏదో మన చిన్న చిన్న వాళ్ళు వచ్చి ఏదో పెడితే అది కరెక్ట్ కాదు. అలాగే విజయవాడలో వచ్చి మళ్ళీ ఛాంబర్ సెక్రటరీ ప్రెసిడెంట్ ఇద్దరు వచ్చి మీటింగ్, జీటీ జనార్దన్ గారు, నందమూరి రామకృష్ణ గారు అందరూ వచ్చి మొన్న మీటింగ్ పెట్టారు. అందరం కలిసే వచ్చాం. ఓకే, అయితే నేను ఒకటి ఏమంటానంటే పద్నాలుగో తారీఖు మీటింగ్ పెట్టడానికి, వజ్రోత్సవాలు మీటింగ్ పెట్టడానికి మనం బాలయ్య బాబుది యాభై సంవత్సరాలు ఎలా పూర్తి చేసామో, ఎంతమంది వచ్చారో, ప్రతి ఒక్కరు నందమూరి తారక రామారావు గారి వజ్రోత్సవాలు చెయ్యాలి అంటే ఇక్కడి నుంచి కదిలి రావాలి హీరోలు, హీరోలు కదిలి రావాలి. అంతే తప్ప మీకు టీవీ యాడ్స్ లేకపోతే డబ్బులు కోట్ల రూపాయలు ఇస్తుంటే పేపర్ యాడ్స్, షోరూములు ఓపెనింగ్లకో అది కాదు. మనం రామారావు గారిని గుర్తుపెట్టుకోవాలి అంటే మన వజ్రోత్సవాలకు తరలి వచ్చి నందమూరి చంద్రబాబు నాయుడు సారీ తానా చంద్రబాబు నాయుడు గారు రాపోయినా పర్లేదు, బాలకృష్ణ గారు రాపోయినా పర్లేదు, కానీ ఉన్న ఇండస్ట్రీ అందరూ కలిసి రావాలి. ప్రతి హీరో ప్రభాస్ గారి నుంచి, ప్రతి అల్లు అరవింద్ గారి దగ్గర నుంచి, మొత్తం టోటల్గా చిరంజీవి గారి దగ్గర నుంచి అందరూ వస్తే ఆయనకి నిజమైన నివాళులు అర్పించి వజ్రోత్సవాలు చ బ్రహ్మాండంగా జరిగినట్టు ఉంటుంది తప్ప మనకి టికెట్లు కావాలంటే అందరం వెళ్తాం, మనం అది కాదు, వాళ్ళు అందరూ సుఖంలో ఉంటే మనం అందరం వెళ్తాం. ఆ గవర్నమెంట్లో మనకి ఏమైనా అన్నీ కావాలంటే, స్థలాలు కావాలంటే వెళ్తాం. ఆ గవర్నమెంట్లో నందమూరి తారక రామారావు గారు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీలో మనకి పోస్టులు కావాలన్నా, సినిమా ఇండస్ట్రీకి ఏం కావాలన్నా మనం వెళ్తాం. కానీ ఆయన వజ్రోత్సవాలకు మన అందరం వెళ్ళకపోతే ఆయన్ని మనం ఆ వజ్రోత్సవాలను అవమానించినట్టు అవుతుంది అనేది నా భావన. నాకు వ్యక్తిగతంగా ఇది కొంత రెండు మీటింగులలో కూడా ఎవరు పెద్ద రా పాపం డీడీ జనార్దన్ గారు ఎంతో కష్టపడి ఇక్కడికి వచ్చారు, విజయవాడ వచ్చారు, ఛాంబర్లో పెడితే ఆ ఛాంబర్లో కూడా కొంతమంది మాత్రమే రావడం అనేది నాకు బాధ అనిపించింది. కనుక ఈ వజ్రోత్సవాలకు కూడా వస్తారా అందరూ రారా? ఈ వజ్రోత్సవాల్లో చిరంజీవి గారి దగ్గర నుంచి, అరవింద గారి దగ్గర నుంచి, బాలకృష్ణ గారి దగ్గర నుంచి, ప్రభాస్ గారి దగ్గర నుంచి, అల్లు అర్జున్ గారి దగ్గర నుంచి ఇప్పుడున్న యువత హీరోయిన్లు ప్రతి ఒక్కరూ రావాలి. ఎందుకంటే ఆయన చరిత్ర తెలుసుకో తెలుసుకోగలగాలి. డెబ్బై ఐదు సంవత్సరాల మన దేశం సినిమా ఎందుకు ఆ రోజు పొలిటికల్లో ఏ విధంగా తీసుకొచ్చిందో, ఆ రోజు మన దేశంలోనే పొలిటికల్ చూపించాడు ఆయన. ఆ దేశం ఆ సాంగ్స్ కానీ వీళ్ళు, అందుకనే దానికోసం చెప్పటానికి తెలుసుకోవడానికైనా వజ్రోత్సవాలు మనం రామారావు గారు, నందమూరి తారక రామారావు గారిని తెలుసుకోవాలన్నా, మనం టీడీపీ పార్టీ ఆయన పా పెట్టిన పార్టీకి మనం ఈరోజు ప్రతి ఒక్కరూ అనుభవిస్తున్నాం. టికెట్లు కావాలన్నా, గవర్నమెంట్కి ఏది కావాలన్నా మనం చంద్రబాబు నాయుడు గారి దగ్గర డైరెక్ట్గా వెళ్ళిపోతున్నాం, అసలు అపాయింట్మెంట్గా అవ్వకుండా. అది వెళ్తున్నాము అంటే ఆ పార్టీ పెట్టింది నందమూరి తారక రామారావు గారు అని గుర్తుపెట్టుకొని వజ్రోత్సవాలకు అందరూ వస్తారా? నిజమైన వజ్రోత్సవాలుగా నివాళులు అర్పిస్తారా? ఆయనకు ఆయనకు మొత్తం టోటల్గా నివాళులు అర్పిస్తారు. లేదు అంటే వజ్రోత్సవాలు మామూలుగా తూతూ మంత్రంగా ఈ ఇండస్ట్రీ నుంచి కొంతమంది వెళ్తారా అనేది నిర్ణయం మీకే వదిలేస్తున్నా. కానీ అందరూ వెళ్ళి ఆ వజ్రోత్సవాలని సక్సెస్ చేయాలని నా మనవి, నా కోరిక. Thank you very much. Thank you.